అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సోషల్ మీడియా వేదికగా ఒక సంచలన ప్రకటన చేశాడు. అది పెద్ద ఎత్తున వైరల్గా మారింది. ట్రంప్ ఏం చేసినా సంచలనమే కదా. ట్రంప్ అంటాడు, చీకటి చైనాతో భారత్ రష్యా స్నేహ సంబంధాలు కొనసాగిస్తున్నాయి, అందువల్లే భారత్ని రష్యాని నేను వదులుకోవాల్సి వచ్చింది, మోడీని పుతిన్ని నేను వదులుకోవాల్సి వచ్చింది, వాళ్ళతో స్నేహ సంబంధాలని కటిపు చెప్పాల్సి వచ్చింది అనే రకంగా మాట్లాడుకొచ్చాడు. వీళ్ళ స్నేహ సంబంధం వర్ధిల్లాలి, వాళ్ళు బాగుపడాలి అని మోడీ, పుతిన్, జిన్పింగ్ ఈ ముగ్గురు కలిసిన ఫోటోని ట్యాగ్ చేస్తూ ట్రంప్ స్టేట్మెంట్ ఇచ్చేశాడు. నేను ట్రంప్ని చాలా క్లియర్గా అడగదలుచుకున్నాను. ఇవాళ ఈ మూడు దేశాలు కలవటానికి కారకులు ఎవరు? ట్రంప్ కాదా? ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు కాదా? ఇవాళ రష్యా వైపు చైనా వైపు మనం ఎక్కువ ఆలోచిస్తున్నామంటే ట్రంప్ భారతదేశం మీద మోపిన సుంకాలు కాదా? ఇవాళ అమెరికా భారత సంబంధాల్లో తేడా వచ్చిందంటే దానికి కారణం ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు కాదా? ఇవాళ చైనా విషయంలో మనం ఎంతవరకు వెళ్ళాలి, ఎక్కడి వరకు ఉండాలి అనేది మనకు క్లారిటీ ఉంది. చైనాకు వెళ్ళి మనం షాంఘై సహకార సదస్సుకు వెళ్ళి అక్కడ జిన్పింగ్తో భేటీ చేశారు మన మోడీ గారు, తర్వాత పుతిన్ కూడా కలిశారు, ముగ్గురు కలిసి మాట్లాడుకున్నారు. కానీ తర్వాత మళ్ళీ అదే చైనాకి వాళ్ళ ఆయుధాల ప్రదర్శనకి రమ్మంటే మనం పోలే. ఎందుకంటే వాళ్ళ ఆయుధాల ప్రదర్శనకి వెళ్తే వేరే దేశంతో గ్యాప్ వస్తుంది. అది చైనా విజయానికి సంబంధించినటువంటి వేడుక. చైనా విజయానికి సంబంధించిన వేడుకకి వెళితే వేరే దేశానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మనం దానికి వెళ్ళలే. మనకు క్లారిటీ ఉంటుంది ఏ దేశంతో ఎంతవరకు సంబంధాలు మెయింటైన్ చేయాలని. మనం రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొంటున్నాం, ఇదే కదా అమెరికా చెప్తుంది. అదే టైంలో ఉక్రెయిన్తో కూడా మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాం. ఉక్రెయిన్ నమ్మే కొద్దిపాటి దేశాల్లో మనం కూడా ఒకళ్ళం. జెలెన్స్కీ మనకి ఫోన్ చేస్తాడు, మోడీ గారికి ఫోన్ చేస్తాడు, మీరే యుద్ధం ఆపగలరు అంటాడు. అందరూ నమ్మదగిన దేశం భారతదేశం. జపాన్తో సంబంధాలు మెయింటైన్ చేస్తాం, చైనాతో సంబంధాలు మెయింటైన్ చేస్తాం, ఉక్రెయిన్తో సంబంధాలు మెయింటైన్ చేస్తాం, రష్యాతో సంబంధాలు మెయింటైన్ చేస్తాం, అమెరికాతో కూడా సంబంధాలు మెయింటైన్ చేస్తాం. కానీ ట్రంప్ చెడగొడుతున్నాడు, ట్రంప్ చెడగొట్టుకుంటున్నాడు. చాలామంది అమెరికా అధ్యక్షుడు భారతదేశంతో రకరకాల చర్చలు జరిపి ఏర్పరిచినటువంటి సంబంధాన్ని ట్రంప్ చెడగొడుతున్నాడు. ఇంకో మాట చెప్తా, ఏమంటాడు? చీకటి చైనాతో భారతదేశం ఫ్రెండ్షిప్ చేస్తుంది అంట కదా, అంటున్నాడు కదా. ఇప్పుడు చైనాతో మన ట్రేడ్ ఎంత, చైనాతో అమెరికా ట్రేడ్ ఎంత, అసలు అమెరికా మనతో చేస్తున్న ట్రేడ్ ఎంత, చైనాతో చేస్తున్న ట్రేడ్ ఎంత? ఇలా మొన్న 50% సుంకాలు అమెరికా మోపితే ఒక ఫార్మాను మినహాయించారు. ఆ ఫార్మాను మినహాయింపించేసి మన మీద సుంకాలు మోపితే గోల్డ్ బిజినెస్, జౌళి పరిశ్రమ, వస్త్ర పరిశ్రమ, తర్వాత ఆక్వారంగం ఈ ప్రభావానికి గురయ్యాయి. $48 బిలియన్ మీద ప్రభావం పడింది.
కానీ అదే ట్రంప్ చైనా మీద కూడా గతంలో సుంకాలు మోపడానికి రెడీ అయ్యాడు. ఒక టైంలో సుంకాలు ప్రకటించాడు. దానివల్ల $450 బిలియన్ వ్యాపారం మీద ప్రభావం పడింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, భారతదేశంతో అమెరికా చేస్తున్న ట్రేడ్ కంటే చైనాతో చేస్తున్న ట్రేడ్ ఎక్కువ. చైనా నుంచి పెద్ద ఎత్తున అమెరికాకు వస్తువులు ఎక్స్పోర్ట్ అవుతూ ఉన్నాయి. అమెరికా మార్కెట్ చైనా వస్తువులతో నిండిపోతూ ఉంది. చైనా మీద సుంకాలు వేస్తే అమెరికా తట్టుకోలేదు. చైనా వస్తువుల ధరలు కనుక అమాంతం పెరిగితే అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగింది, ధరలు విపరీతంగా పెరుగుతాయి. కాబట్టి అది గమనించి అమెరికాకి నష్టం అనుకొని మళ్ళా చైనాతో రాజీ గురుచుకొని 30% మాత్రమే ఇప్పుడు వేస్తున్నాడు. రష్యా దగ్గర క్రూడ్ ఆయిల్ కొంటున్నారనే పేరుతో మన మీద 50% సుంకాలు వేస్తున్నటువంటి ట్రంప్ మనకంటే ఎక్కువ క్రూడ్ ఆయిల్ని రష్యా నుంచి కొనుగోలు చేస్తున్న చైనా మీద మాత్రం 30% మాత్రమే. ఎందుకంటే చైనా అవసరం అమెరికాకి అంత ఎక్కువ. మరి చైనా దగ్గర నువ్వెందుకు అంత ట్రేడ్ చేస్తున్నావు? వెయ్యి చైనా మీద కూడా 50% కంటే 60% వెయ్యి. ఎందుకంటే రష్యా దగ్గర ఎక్కువ క్రూడ్ ఆయిల్ మనకంటే ఎక్కువ కొంటుంది చైనా. నువ్వు అన్న ఒక 100% వేస్తావు, నీ శత్రు అని చెప్తావు కదా చైనా. ఏయ్ మా మీద 50% వేసావు కదా, చైనా మీద 100% వేయి. వేసే దమ్ము లేదు అమెరికాకి. ఇలాంటి మాటలు చెప్పమంటే చెప్తాడు ట్రంప్. 7 యుద్ధాలు ఆపాడట. 7 యుద్ధాలు ఏం ఆపాడు? రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపినట్టేనా? ఆపినట్టేనా? రష్యాతోటి స్నేహ సంబంధాల పేరుతో పుతిన్తో చర్చ జరిపాడు. ఆ రోజు చాలా బాగా మంచి పాజిటివ్ వాతావరణం చర్చలు కొనసాగాయి. తర్వాత మళ్ళా పుతిన్ని నేను వదులుకుంటున్నానని ఇప్పుడు ప్రకటన చేస్తాను. రోజుకో మాట, పూటకో తీరి, పూటకో తీరి. ఎందుకు ఇప్పుడు పుతిన్ వదులుకోవడానికి సిద్ధపడుతున్నాడంటే, ఈ పుతిన్తో కుదుర్చుకుంటానన్న ఒప్పందాలన్నీ ఉక్రెయిన్ ఒప్పుకున్నట్లేదు. ఉక్రెయిన్ భూభాగాలన్నీ రష్యాకు అప్పచెప్పి ఉక్రెయిన్ వనరులన్నీ తను తీసుకొని యుద్ధాన్ని ముగించాలని ట్రంప్ అనుకున్నాడు. దానికి ఉక్రెయిన్ ఒప్పుకున్నట్లేదు. అందుకని ఈ యుద్ధం ఎట్టా ముగిస్తున్నట్లేదులే అని చెప్పేసి కొంత మళ్ళీ పుతిన్ వదులుకోవడానికి సిద్ధపడ్డట్టున్నాడు. అంటే ఒక డ్రామా. భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపానంటాడు. ఆపలేదు అని అంతర్జాతీయ వేదిక మీద మనం చెప్పాం. నిజానికి అలా ట్రంప్ అమెరికా అధ్యక్షుడి కావటంలో మనం కూడా ఇచ్చినటువంటి ప్రచారం ఒకటి, అక్కడ భారతీయ మూలాలు ఉన్న వాళ్ళు చేసిన ప్రచారం కూడా ఒకటి. ఇలా భారతీయ మూలాలు ఉన్న వాళ్ళు అమెరికా టెక్కుని ఏరుతా ఉన్నారు. నిన్న వాళ్ళతోనే భేటీ అయ్యాడు సత్యనారాయణ, సుందర్ పిచాయ్, వీళ్ళందరితో భేటీ అయ్యాడు. అమెరికాలోనే ఇన్వెస్ట్మెంట్ చేయండి, అమెరికాలోనే ఉత్పత్తి చేయండి, అమెరికాలోనే మార్కెట్ చేయండి. ఇది పెద్ద ఎత్తున వ్యాపారవేత్తలకి ట్రంప్ ఇచ్చిందా సలహా అనుకోవచ్చు, సూచన అనుకోవచ్చు. ఇప్పుడు అమెరికాలో పెట్టుబడి పెట్టండి, ఎవరైనా అడుగుతారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టండి అని చంద్రబాబు నాయుడు అడిగినట్టే, ఆ భారతదేశంలో పెట్టుబడి పెట్టండి అని మోడీ అడిగినట్టే, అమెరికాలోనే పెట్టుబడి పెట్టండి అని ట్రంప్ అడగటంలో తప్పలేదు, ఆ ఆలోచనలో ఆ మాటలో తప్పలేదు. కానీ వేరే దేశాలకు మీరు వెళ్ళొద్దు అని కండిషన్ పెట్టడం.
నిన్న జూకర్ బర్గ్ కూడా మీటింగ్కి హాజరయ్యాడు. ఇవాళ ట్రంప్ గెలవటంలో జూకర్ బర్గ్ ఒక కారణం, భారతదేశం ఇచ్చిన ప్రమోషన్ ఒక కారణం, భారతీయ మూలాలు ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయటం ఒక కారణం. ఎవరి వల్ల ట్రంప్ ప్రెసిడెంట్ అయ్యాడో దాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నాడు. మనం అనుకున్న మోడీకి మంచి మిత్రుడు కదా, రెండు జాతీయ భావజాలం ఉన్నటువంటి వ్యక్తిత్వాలే కదా, భారతదేశంతో మంచి సంబంధాలు మెయింటైన్ అవుతాయని. కానీ పాకిస్తాన్తో మెయింటైన్ చేస్తున్న సంబంధాలు భారతదేశంతో లేవు. ఎందుకంటే పాకిస్తాన్ దండాలు పెట్టింది, దస్కాలు పెట్టింది, వాళ్ళ దేశానికి ఉన్న వనరులన్నీ అమెరికాకి ఇచ్చేస్తే అమెరికా ఎలా చెప్తే అలా ఆడిద్ది, తోలుబొమ్మలాగా. మనం ఆడలేంగా, మనం ఆడంగా, మనకి ఆత్మాభిమానం ఎక్కువ. ఆత్మ నిర్భర్ భారత్ అని మనం చెప్తాం, మన స్లోగన్ అది, ఆత్మ నిర్భర్ భారత్. విషయం ఏంటంటే మీకు చరిత్ర చెప్తానండి. ఒకప్పుడు చైనాకి అమెరికాకి మధ్య పెద్ద రిలేషన్స్ ఏం లేవు. సోవియట్ యూనియన్ మీద ఉన్న కోపంతో చైనాతోటి సంబంధాలు మెయింటైన్ చేయాలనుకుంది అమెరికా. ఆ రోజు సోవియట్ యూనియన్ కుప్పకూల్చాలి, రష్యాని ఏకాకించేయాలి అనే ఒకే ఒక్క కారణంతో పాకిస్తాన్ మధ్యవర్తిత్వంతో అమెరికా చైనా కలిశాయి. చైనా దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని అమెరికాకి తన వస్తువును పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేసింది. ఎందుకంటే చైనా కుటీర పరిశ్రమల మీద బాగా ఇన్వెస్ట్ చేసింది. ఆ కుటీర పరిశ్రమల వస్తువులను అమ్మాలని కూడా చైనా అనుకుంది, చీప్ అండ్ బెస్ట్. అందుకని వాళ్ళ దగ్గరికి ఎవరు వచ్చినా సరే మా వస్తువులు మీరు కొనుక్కుంటే ఓకే. చైనాకు ఉన్నటువంటి బుద్ధి ఏంటంటే వాళ్ళ వస్తువుల్ని బయటికి ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళ నుంచి ఆదాయం తీసుకొని బాగుపడింది. ఇవాళ చైనా బాగుపడటానికి, ఆర్థిక వృద్ధి సాధించడానికి చైనాకున్న ఆ తెలివితేటలే కారణం. ఈయన అమెరికాతోటి సరే, రష్యా ఎటుపోతే నాకేంటి, చైనా తనకు తాను స్వార్థంగా ఆలోచించుకుంటుంది. ఆ రోజు ఏం చేసింది, అమెరికాతో సంబంధాలు మెయింటైన్ చేసింది, అమెరికాకు పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేసింది. ఎలా అమెరికా మార్కెట్ చైనా మీద ఆధారపడే పరిస్థితిలోకి, ఇవాళ చైనాను వ్యతిరేకిద్దామన్నా వ్యతిరేకించలేని పరిస్థితిలోకి అమెరికా నెట్టేసింది చైనా. ఇవాళ చీకటి గుప్పెట్లో అమెరికా ఉండిపోయింది, భారతదేశం ఏమీ లేదు. భారతదేశానికి ఎవరితో ఎంతవరకు ఉండాలో తెలుసు, చైనాతో ఎంతవరకు ఉండాలో తెలుసు, రష్యాతో ఎంతవరకు ఉండాలో తెలుసు, అమెరికాతో ఎంతవరకు ఉండాలో తెలుసు, పాకిస్తాన్తో ఎంతవరకు ఉండాలో తెలుసు. ప్రపంచంలో ఏ దేశాలతోనైనా ఒక మంచి సంబంధాలు, మానవ సంబంధాలు మెయింటైన్ చేయటం భారతదేశం యొక్క ఈరోజు కాదు, అది ఒక చారిత్రక సంపద భారతదేశానికి. అందుకని నువ్వు తెంచుకోమన్నా రష్యాతో మనం సంబంధాలు తెంచుకోలే. ట్రంప్ తెంచుకోమన్నా మనం రష్యాతో సంబంధాలు తెంచుకోకపోవడానికి ఉన్న కారణం ఏంటంటే మనం ఒకళ్ళు చెప్తే సంబంధాలు తెంచుకోం, తెంచుకునే అలవాటు కూడా మనకు లేదు. ఈవెన్ దో అరేబియన్ కంట్రీస్తో కూడా మనకు ఉన్న సంబంధాలు చాలా గట్టివి. అది మనం సిద్ధాంతాలు రాద్ధాంతాలని పక్కన పెట్టి మరి విదేశాంగ విధానం విషయంలో చాలా క్లియర్గా ఉంటాం. భారతదేశ చారిత్రక సంపదని కాపాడుకునేటువంటి విషయంలో చాలా క్లియర్గా ఉంటాం. మనకి చరిత్ర వారసులు ఇచ్చింది ఏంటంటే ప్రపంచంతో అందరితో మంచి సంబంధాలు మెయింటైన్ చేయటం. మన యుద్ధాన్ని కోరుకునే వాళ్ళం కాదు, ఒకరిని కుళ్ళుకునే వాళ్ళం కాదు, ఒకరి మీద వాడు ఏడ్చే వాళ్ళం కాదు. మన మార్కెట్ మీద మనం ఆధారపడి బతికే వాళ్ళం. మన వేరే దేశాలకు మన వస్తువులు ఎక్స్పోర్ట్ చేసి మనం బతకాలనుకునే వాళ్ళం కాదు.
మన దేశ మార్కెట్లో నుంచి మనం బతికేవాళ్ళం. అంటే మనం ఆర్థికంగా ఎదుగుతున్నాం అన్నది ఇవాళ అమెరికాకి నచ్చట్లేదు. అందుకనే మన మీద సుంకాలు మోపితే దిగొచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్తాం, దిగొచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్తే అమెరికాకి సంబంధించినటువంటి వ్యవసాయ ఉత్పత్తులన్నీ భారతదేశంలో అమ్ముకోవచ్చు అని చెప్పేసి అమెరికా అనుకుంది. కానీ మనం ఏంటంటే వాళ్ళ వ్యవసాయ ఉత్పత్తులు చాలా చీప్గా వస్తాయి, మన దగ్గరకు వచ్చి అమ్మితే మన రైతులు ఇబ్బంది పడతారు, మన రైతులు పాడైపోతారు, ఆగమవుతారనే కారణం చేత మనం అమెరికా తెలివితేటలను ముందుగానే గమనించి అమెరికాతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి అమెరికా పెట్టిన ఆంక్షల వల్ల మనం కలిగిన నష్టాన్ని చైనా ద్వారా, రష్యా ద్వారా లేదా ఇతర దేశాల ద్వారా పూడ్చుకోవాలని ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎత్తుకున్నాం మనం. సో కాబట్టి ట్రంప్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ట్రంప్ అమెరికా వారసత్వ సంపదని పాడు చేస్తున్నాడు. అమెరికా అధ్యక్షులు చాలా కష్టపడి నిర్మించుకున్నటువంటి విదేశాంగ సంబంధాలను పాడు చేస్తున్నాడు. భారతదేశంతో ప్రధానంగా నిర్మించుకున్నటువంటి సంబంధాన్ని పాడు చేస్తున్నాడు. ఇవాళ న్యూయార్క్ టైమ్స్ చెప్తా ఉంది, న్యూయార్క్ టైమ్స్ అమెరికన్ పత్రిక, అమెరికన్ మీడియా చెప్తా ఉంది భారతదేశంతో సంబంధాలు తెంచుకోవటం అనేది ట్రంప్ చేసిన చాలా పెద్ద తప్పు అని. ఇలా అమెరికాలో నినాదాలు వస్తూ ఉన్నాయి, ఈ ట్రంప్ అమెరికా మాకొద్దు అని, మా అమెరికా మాకు కావాలి, ఈ ట్రంప్ అమెరికా మాకొద్దు అని. ఎందుకంటే అమెరికా నైజం ఇది కాదు, అమెరికా వారసత్వం ఇది కాదు, అమెరికా చారిత్రక సంపద ఇది కాదు. కానీ ట్రంప్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు. యా, thank you అండి.